మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ బుడి బుడ్డి బుడం దోసకాయలతో పప్పు చేస్తున్నాను. ఒక గ్లాసు పప్పు శుభ్రంగా కడిగేసి రెండు గ్లాసులున్నర ఎసరు పోసేసి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న బుడం దోసకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు కూడా ముక్కలు కోసి వేసేసి ఇలా స్టవ్ మీద పెట్టేసి పప్పు ఉడికించాను. పప్పు ఉడికిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో దాచి పెట్టుకున్న కొద్దిగా చింత చిగురు వేస్తున్నానండి. మరి పులుపు లేకపోతే ఎలా, బుడం దోసకాయలతో ఎక్కువగా పులుపు ఉండదు కదా, టమాటాలకు కూడా పులుపు ఉండదు. కొంచెం పులుపు ఉండాలంటే చింతపండు రసం అన్నా వేయాలా, లేదా నిమ్మకాయ అన్నా పిండాలి, లేదా చింత చిగురు అయినా వేయాలి. నా దగ్గర చింత చిగురు ఉంది కాబట్టి చింత చిగురు వేసేసాను. తాలింపు చేసేస్తున్నా. ఇక అందరికీ తాలింపు గురించి తెలిసిందే కదా. పప్పు తాలింపుకి ఎండుమిర్చి ఎక్కువ వేసామనుకోండి టేస్ట్ భలేగా ఉంటుందండోయ్. ఇక ఈ బుడం దోసకాయతో పప్పు చేశాను, ఎలా ఉంటుందో ఏంటో అని అనుకున్నాను, కానీ పప్పు అయితే చాలా బాగుంది. మరి మీరందరూ ఈ బుడి బుడ్డి బుడం దోసకాయలను ఎప్పుడన్నా చూసారా?